Godaari vantaలకు స్వాగతం. ఈరోజు వంట వచ్చి చికెన్ ఫ్రై అండి. ఎదుగునండి, ఒక కేజీ చికెన్ తెచ్చాను. చికెన్ని ఫ్రై చేసుకుందామండి. ముందు చికెన్ని నీట్గా కడుక్కొని ఆ పీసులు శుభ్రంగా ఫ్రై చేసుకోవాలండి. ముందు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే ఆ కేజీ మా కుక్కర్లో పట్టవండి, అందుకని హాఫ్ కేజీ హాఫ్ కేజీ చెప్పిన రెండు పిరకల రెండు సార్లు ఫ్రై చేశానండి. రెండు సార్లు ఫ్రై చేసుకున్నాక ఆ ఫ్రై చేసిన కుక్కర్లోనే గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఆయిల్, అదే ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుని పచ్చి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు బాగా ఫ్రై అయ్యాక అందులో టమాటాలు కూడా వేసుకుని రెండు టమాటాలు ఒక్క రెండు ఉల్లిపాయలు కోసానండి. చిన్న ఉల్లిపాయలు, ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్న ఫ్రైకి బాగోదండి. చిన్న ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు చూసారా తక్కువ ఉన్నాయి ఉల్లిపాయలు. ఓ టమాటా ఫ్రై చేసుకుని టమాటా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఉప్పు కారం పసుపు వేసుకుందామండి. కారం సరిపడగా ఉప్పు కారం పసుపు వేసుకుని బాగా కలుపుకొని బాగా బాగా మాడకూడదండి, ఏగనివ్వాల. అలాగా ఏగితే టేస్ట్ బాగుంటుందండి. ఏగినాక అదిగోనండి లెగ్ పీసులు నాలుగు కొట్టించానండి. మొన్న అవి నాలుగు కలిపి ఆరు వందల గ్రాములు వచ్చినాయండి. ఆ ఉన్న చికెను నాలుగు ఆరు వందలు నాలుగు వందల గ్రాములు వచ్చిందండి. మొత్తం కేజీ మాంసం కొట్టించాను. కేజీ ఫ్రై చేసేస్తున్నాం. బాగుంటుందండి ఫ్రై బిర్యానీలోకి కానీ లేకపోతే మనకి వైట్ రైస్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి ఫ్రై. కొంచెం అంటే ఆ పీసులు బాగా ఉడకడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే బాగా ఉడుకుతాయండి. అలాగా ఉడికించుకోవాలా. నేను ఈ మధ్య వీడియోలు చేస్తాం మానేశానండి. ఇంచుమించు రెండు సంవత్సరాల పైన అయిపోద్ది. మరి ఈ మధ్య కొంతమంది ఫ్రెండ్స్ చెయ్యి వీడియోలు బాగుంటాయి కదా అని బంధువులు ఫ్రెండ్స్ చెప్తుంటే సర్లేని ఇవాళ కొత్తగా వీడియో పెడుతున్నానండి. చూసారా దగ్గరకు వచ్చేసింది ఫ్రై. అప్పుడు బాగా వాటర్ ఎగిరిపోయాక నూనె తీలేక మనం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఫ్రై తయారైపోద్దండి. మరి వేడి వేడి ఫ్రైని బిర్యానీలోకి కానీ లేకపోతే వైట్ రైస్లోకి కానీ మనకి వీలుగా ఉంటే రసం వేసుకుని అయినా సరే యాడ్ చేసుకుని తింటే బాగుంటుంది. అది బిర్యానీ కొంచెం బిర్యానీ చేశారండి. ఆ బిర్యానీలోకి మరి లెగ్ పీస్ వేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా. కొంచెం నిమ్మకాయ పిండుకొని ఒక్క ఉల్లిపాయ ముక్క దగ్గర పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఆ మజాయే వేరు, దాని టేస్టు.